సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine.
Firoz sir గారికి, అలాగే తర్వాత మన డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారికి, ప్రాజెక్ట్ డైరెక్టర్ సార్ గారికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసిన మన ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీధర్ రెడ్డి గారికి, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ సోమా శివారెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ శ్రీకాంత్ రెడ్డి గారికి, జిఏడబ్ల్యూ అన్సర్ గారికి, college skill coordinator Parvathi madam గారికి అందరికీ నమస్కారం. ఈ లాస్ట్ టైం లాస్ట్ మంత్ కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దాదాపు అప్పుడు నేను అనుకునే ప్రకారం టెన్ టు ట్వెల్వ్ కంపెనీస్ వచ్చినాయి. చాలామంది అప్లై చేశారు, కానీ జాబ్ ఆపర్చునిటీ వచ్చింది, కానీ మళ్ళీ దాని దాని తర్వాత బ్యాకప్ అయినారని విన్నాను. నేను ఏమంటున్నానంటే మీరందరూ ఒక్కసారి మీకు ఆపర్చునిటీ వచ్చిన తర్వాత మీరు వెళ్ళండి, అంటే వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ మీరు చూడండి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలిసేది. మీకు టక్ అని ఒకటేసారి పెద్ద జాబ్ రావాలంటే కుదరదు. అది first of all step by step వెళ్ళాలి. ఇప్పుడు నేను కూడా ఎంబీఏ చదివి నేను కూడా మార్కెటింగ్ చేసినాను. నేను కూడా హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో ఫోర్ మంత్స్ జాబ్ చేశాను. నాకు అప్పుడు చాలా కష్టం అనిపించింది, నా వల్ల కాదని మళ్ళీ డ్రాప్ అయిపోయినాను. కానీ నేను ఫోర్ మంత్స్లో చాలా అంటే చాలా అంటే చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే అది నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఎంబీఏలో. నేను దానికోసం ఏమంటున్నానంటే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మనకు ఏమంటే నేర్పిస్తుంది. మీరు దానికోసం జాబ్ పెద్దదో చిన్నదో అని కాదు, every every step is your experience. మీకు ఏమంటే ఈ జా ఈ జాబ్లో ఇది మీకు ఇది ఏమంటే ఈ ఆపర్చునిటీ దొరుకుతుంది, మీకు కమ్యూనికేషన్ ఇది అని కొన్ని మార్కెటింగ్ది ఉంటుంది. మార్కెటింగ్లో మీరు నేర్చుకునేది చాలా ఉంటాయి. అంటే బయటకు పోయి ఎట్లా ఉంటుంది, దాని తర్వాత మీరు లోపల ఉండేది అంటే టెలికాలర్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అట్లా మీకు చాలా ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. దానికోసం నేను ఏమంటున్నా అంటే ఏదన్నా ఎక్స్పీరియన్స్ కానీ మీరు కంపల్సరీ ఒక్కసారి ట్రై చేయండి, అంతే తప్ప మీరు లేదు ఈ జాబ్ నా వల్ల కాదంటే కుదరదు కదా. ఇప్పుడు మీరు ఏ ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఉన్న మీరందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. అగా వేరే చోట వెళ్ళాలి అంటే కూడా మీరు వెళ్ళండి, ఎందుకంటే అప్పుడు మీరు వేరే చోట వెళ్తేనే కదా మీరు నేర్చుకునేది. మనకు ఊరు ఊరికే నంద్యాలలోనే దొరకాల, కూర్చునే చోట మనకు అన్నీ రావాలంటే కాదు, మనం కూడా వెళ్తేనే కదా. ఇప్పుడు మా మేమున్నాం, మనం ఎలక్షన్స్లో తిరుగుతూనే కదా మనకు ఓట్లు వేసేది. ఊరికే ఇంట్లో కూర్చుంటే ఎవరు ఓట్లు వేయరు కదా. అట్లనే ప్రతిదీ అంతే, మనం వెళ్ళి తిరుగుతేనే మనకు ఏమన్నా వస్తాయి. దానికోసం నేను ఏమంటానంటే సార్ చెప్పినట్టు ఏమంటే మనం ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా నెక్స్ట్ మనం తీసుకొస్తాం. ఒక మంచి పెద్ద మీ అందరికీ రెస్పాన్సిబిలిటీ సార్, మనం ఒక పెద్ద మెగా ఈవెంట్ కంపల్సరీ ఆర్గనైజ్ చేద్దాం. ఇంకా ఏమన్నా పెద్ద కంపెనీస్ ఉంటే ఖచ్చితంగా మనం నంద్యాలలో తీసుకొస్తాం. నేను కూడా నా ఫ్రెండ్స్ ఎవరన్నా ఎక్కడంటే హైదరాబాద్లో చాలా కంపెనీస్లో చదువుతున్నారు, వాళ్ళ చాలా సారీ చాలా కంపెనీస్లో జాబ్ చేస్తున్నారు. నాకు చాలా మంది నంద్యాల వాళ్ళు కూడా రెజ్యూమ్ ఇస్తే నేను కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. ఎంత వీలైతే అంత నంద్యాల వాళ్ళకి, మన మన నంద్యాల వాళ్ళకి కంపల్సరీ ప్రతి జో ప్రతి చోట ప్లేస్మెంట్ దొరకాలని నేను కోరుకుంటూ అందరికీ ఆల్ the best అండి. Thank you very much.
Unemployment యూత్కి మంచి ఆపర్చునిటీస్ కల్పించడానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ ఏపీఎస్ఎస్డిసి స్కిల్ హబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కిల్ హబ్ కింద ప్రతి నెల మేము జాబ్ మేళాని నిర్వహిస్తూ ఉంటాము. తద్వారా అనేక మంది యువతి యువకులు వాళ్ళ యొక్క విద్యా నైపుణ్యాలను మరియు ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిన విధంగా మేము ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాము.
అదేవిధంగా జాబ్ మేళాస్ అనేది ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ మనం ప్రతి నెల కూడా ఖచ్చితంగా ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్కిల్ కాలేజ్ అనేది కూడా ఇంకా ఏర్పాటు ఏర్పాటు చేయాలా. స్కిల్ కాలేజ్ అనేది ఏర్పాటు చేయడంలో కూడా మనం ఇంకా ఈ నెలలో ఖచ్చితంగా దానిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రధానంగా ఈ రోజు తీసుకుంటే వచ్చిన దగ్గర దగ్గర ఐదారు కంపెనీలు ఉన్నాయన్నీ కూడా దగ్గర దగ్గర నాలుగు వందల పదహైదు ఉద్యోగాల పైన ఉన్నాయి మీ దగ్గర మీరు తీసుకోవడానికి. సో ఇదంతా కూడా ఖచ్చితంగా ఎవరైతే యువతి యువకులు ఉన్నారో ఉద్యోగం సంపాదించడం అనేది మెయిన్ చాలా మొట్టమొదటి లక్ష్యం. అది చిన్నదా పెద్దదా అనేది ఆలోచన చేయొద్దండి. ఏదైనా కూడా ఫస్ట్ మొదట జీరోతోనే స్టార్ట్ చేయాలి ఎవరైనా కూడా. దాంట్లో మీరు మళ్ళా నైపుణ్యం సాధించి మళ్ళా మిగతా పెద్ద పెద్ద ఉద్యోగాలు పోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
Andhra Pradesh state government skill development ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాలలో గవర్నమెంట్ నంద్యాల డిగ్రీ కళాశాలలో జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో నాలుగు కంపెనీలు దగ్గర దగ్గర నాలుగు వందల పదహైదు వేకెన్సీని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నంద్యాల మరియు చుట్టుపక్కల నుంచి విద్యార్థులు ఈ జాబ్ మేళాలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అలాగే నంద్యాల టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎండి ఫిరోజ్ గారు విద్యార్థులను ఉద్దేశిస్తూ, ఉద్యోగం ఏదైనా కానీ ముందుగా మీరు జాయిన్ అవ్వండి, తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ తీసుకొని అంచెలంచెలుగా ముందుకు ఎదుగుతూ ముందుకు సాగాల సాగాలని, అలాగే చిన్న ఉద్యోగాలని చిన్న చూపు చూసి మీరు ఈ ఉద్యోగాలను నిర్ల నిర్లక్ష్యం చేయవద్దని ఎన్ఎండి ఫిరోజ్ ఫిరోజ్ గారు సభాముఖంగా ఈ జాబ్ మేళాలో చెప్పడం జరిగింది. అలాగే ప్రతి నెల నంద్యాలలో ఈ జాబ్ మేళాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళానే కాక కొన్ని రోజుల తర్వాత మరి మెగా జాబ్ మేళా కూడా పదిహేను కంపెనీలు వచ్చేటట్లు మెగా జాబ్లలో ప్రయత్నం చేస్తామని శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు చెప్పడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.